పాకిస్తాన్లోని ఒక చిన్న పల్లెటూరును చూపించడంతో మూవీ స్టార్ట్ అవుతుంది. అక్కడ షాహిదా అనే ఒక ఆమె ఉంటుంది. తనకి ఇద్దరు కూతుర్లు, ఇర్కా, శైలజ. వాళ్ళే తన ప్రపంచం. కానీ ఆమె భర్త హకీం మాత్రం చాలా పాతకాలపు మనిషి. ఆయన ముందర షాహిదా ఎప్పుడూ భయం భయంగానే ఉంటుంది. ఆమెనే కాదు, కూతురు కూడా అంతే. వాళ్ళ అత్తగారు కూడా కొడుకు ఏం చెప్తే అదే కరెక్ట్ ఉంటుంది తప్ప కోడలికి అసలు సపోర్ట్ ఇవ్వదు. తర్వాత ఆ రోజు షాహిదా వాళ్ళ ఆయనకి తెలియకుండా చాటుగా తన ఫ్రెండ్ మెహరిన్ని కలుస్తుంది. ఆ ఫ్రెండ్తో ఏం చెప్తుందంటే, నా పెద్ద కూతురు ఇర్కా ప్రైమరీ స్కూల్లో చదువు పూర్తి చేసింది, దాన్ని ఇంకా చదివించాలి అనుకుంటున్నాను అని అంటుంది. కానీ ఇక్కడ సమస్య ఏమిటంటే ఆ చుట్టుపక్కల ఎక్కడా ఆడపిల్లల కోసం స్కూల్స్ లేవు. దగ్గరలో ఒక మాస్టర్ ఊర్లో మగపిల్లలకి పాఠాలు చెప్తూ ఉంటారు. సో షాహిదా ఏమనుకుంటుందంటే ఆ మాస్టర్ దగ్గరికి వెళ్ళి తన కూతురు చదువు గురించి మాట్లాడాలని డిసైడ్ అయిపోతుంది. తర్వాత ఇక్కడ మెహ్రీన్ షాహిదాని కలిసి వచ్చిన తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్తుంది. అక్కడ వాళ్ళ నాన్న ఆమెని బాగా తిడతాడు. మళ్ళీ ఆమెని కలిసి వచ్చావా, ఊర్లో జనం ఆమె గురించి ఎంత తక్కువ చేసి మాట్లాడుకున్నారో తెలుసా, మొగుడు మాట వినని ఆడది అని అంటూ గొడవ పెట్టుకుంటాడు. అలా కూతుర్ని షాహిదాకి దూరంగా ఉండమని వార్నింగ్ ఇస్తాడు. తర్వాత షాహిదా ఇంట్లో పరిస్థితి ఎలా ఉంటుందంటే, భర్త ఇంట్లో లేనప్పుడు పిల్లలు అల్లరితో నవ్వులతో ఇల్లు కలకల్లాడుతూ ఉంటుంది. కానీ ఆయన అడుగు పెట్టగానే పిల్లలిద్దరూ కూడా భయంతో లోపలికి పారిపోతారు. ఇల్లంతా శ్మశానంలో ఉన్న నిశ్శబ్దంలా అయిపోతుంది. అక్కడ ఎవరు కూడా నడవకూడదు, ఎదురు ప్రశ్నలు వేయకూడదు. ఆ ఊర్లో మిగతా ఆడవాళ్ళు కూడా షాహిదాతో సరిగ్గా మాట్లాడరు. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో మగవాళ్ళు షాహిదాతో మాట్లాడొద్దని కండిషన్ పెట్టుంటారు. ఆమె వేరే వాళ్ళ బుర్ర పాడు చేస్తుంది, ఆడపిల్లల్ని చదివించి పాడు చేస్తుంది, హక్కుల గురించి మాట్లాడుతుందని అందరూ ఆమెని పిచ్చిది అని పిలుస్తూ ఉంటారు. తర్వాత షాహిదా భర్త హకీం విషయానికి వస్తే అతను తరచుగా ఒక బాబా దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఆ బాబా ఇతనికి ఇంకా ఎక్కువ నూరు పోస్తూ ఉంటాడు. నీ భార్యని కంట్రోల్లో పెట్టుకో, ఇంటికి యజమానివి నువ్వే, చివరి నిర్ణయం నీదే, నువ్వు ఏం చెప్తే అది ఆమె చేయాలి, మొండి గుర్రాన్ని కంట్రోల్ చేయడం నీకు రావాలి అని ఎక్కిస్తూ ఉంటాడు. తర్వాత హకీం ఇంటికి రాగానే షాహిదా భయపడుతూనే మెల్లగా కూతురు ఇర్కా చదువు గురించి టాపిక్ తీస్తుంది. అది వినగానే హాకింకి ఎక్కడ లేని కోపం వచ్చేస్తుంది. షాహిదా ఇంకా ఏదో చెప్పబోతూ ఉండగానే అతను ఆమెని భయపెట్టడం మొదలు పెడతాడు. నేను నిన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నానో తెలుసా? మా అమ్మకి ఆరోగ్యం బాగలేదు, సేవ చేయడానికి ఒక మనిషి కావాలి కాబట్టి. లేకపోతే విధవరాలివైన నువ్వు వయసు అయిపోయిన తర్వాత నిన్ను ఎవరు పెళ్లి చేసుకుంటారు అని ఆమెని అవమానిస్తాడు. ఇంకోసారి ఈ టాపిక్ నా దగ్గర తీసావో నాలుక కోసేస్తానని బెదిరిస్తాడు. తర్వాత షాహిదా మళ్ళీ ఏమీ మాట్లాడలేక మౌనంగా తన పనిలో పడిపోతుంది. ఆమె బ్రతుకంతే మరి. తర్వాత అత్త కూడా కోడలికి ఏం చెప్తుందంటే, మగవాళ్ళు ఆడవాళ్ళకి గిరిగిస్తారు, ఆ గిరి దాటడం వాళ్ళకి అస్సలు నచ్చదు, కాబట్టి నీ లిమిట్స్లో నువ్వు ఉండు, నా కొడుకు నిన్ను పెళ్లి చేసుకోవడమే నీకు చేసిన అతిపెద్ద ఉపకారం అని దెప్పి పొడుస్తుంది. అప్పుడు షాహిదా, నేను పదహారేళ్ళకే విధవరాలినయ్యాను, ఆ రుణాన్ని ప్రతి క్షణం తీర్చుకుంటూనే ఉన్నాను కదా అని బాధపడుతుంది. దానికి వాళ్ళత్త, నీ భర్త చెప్పినట్లు వినకపోతే నరకానికి పోతావు, అక్కడ మంటల్లో కాలిపోతావని భయపెడుతూ ఉంటుంది. ఇదిలా ఉంటే మాస్టారు ఊరు పిల్లలకి చదువు, సంగీతం నేర్పిస్తూ ఉంటారు. ఇర్కా వాళ్ళని దూరం నుంచి ఆశగా చూస్తూ ఉంటుంది. వాళ్ళ నాన్నకి తెలియకుండానే ఇంట్లో కొన్ని పుస్తకాలు కూడా దాచిపెడతారు. ఆయన ఇంట్లో లేనప్పుడు ఆ అక్క చెల్లెలిద్దరు కూడా ఆ పుస్తకాలు చదువుకుంటూ ఉంటారు. ఆయన రాగానే భయంతో దాచేస్తూ ఉంటారు. తర్వాత రోజు హకీం వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ అమ్మకి ఒంట్లో బాగుండదు, చూడ్డానికి వెళ్దామని షాహిదాని కూడా తీసుకెళ్తాడు. అయితే ఇక్కడ హకీం బుద్ధి బయటపడుతుంది. ఆ ఫ్రెండ్ కూతుర్ని చాలా అసహ్యంగా తప్పుడు చూపులతో చూస్తూ ఉంటాడు. అది షాహిదా గమనిస్తుంది. తర్వాత ఇంకొక సీన్ ఏమిటంటే హకీం దగ్గరికి రోజు పక్కింటి కుర్రాడు ఒకడు చదువుకోవడానికి వస్తూ ఉంటాడు. హకీం ఆ పిల్లాడికి ఒక లెక్క అడుగుతాడు. పక్కనే ఉన్న షాహిదా టక్కున దానికి కరెక్ట్ ఆన్సర్ చెప్పేస్తుంది. భార్య తెలివిగా సమాధానం చెప్పింది కాదని సంతోషపడాల్సింది పోయి హకీంకి ఇగో హట్ అవుతుంది. ఆడదానివి ఆడదానిలా ఉండు, మగవాళ్ళతో సమానంగా ఎదగడానికి ట్రై చేయొద్దని మళ్ళీ క్లాస్ పీకుతాడు. తర్వాత ఆ రాత్రి హకీం షాహిదాతో, నేను పొద్దున్నే సిటీకి వెళ్ళాలి, సూర్యుడు రాకముందే లేచి నాకు టిఫిన్ రెడీ చెయ్యి అని చెప్తాడు. ఆ మాట వినగానే షాహిదాకి చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన వెళ్ళగానే వెంటనే ఆ మాస్టర్ని కలవచ్చని ఆమె ప్లాను. తర్వాత హకీం వెళ్ళగానే మాస్టర్ దగ్గరికి వెళ్తుంది. నేను ఏ బలము లేని ఆడదాన్ని, ఈ సమాజంలో నాకు విలువేముంది అని ఏడుస్తుంది. ఆ మాస్టరు చాలా మంచి మనిషి, నువ్వు బలహీనురాలివి కాదు, నీలో ఉన్న శక్తిని నువ్వు తెలుసుకో, నువ్వు ఏదైనా చేయగలవు, ఎవరికి భయపడకు అని ధైర్యం చెప్తాడు. అప్పుడు షాహిదా తన కూతురు చదువు విషయం చెప్తుంది. మాస్టారు సిటీలో ఒక బుక్ షాప్ అడ్రస్ ఇచ్చి అక్కడ ఇర్కా తర్వాతి క్లాసు పుస్తకాలు దొరుకుతాయి అని చెప్తాడు. ఎలాగో కూతుర్ని మాస్టర్ దగ్గరికి పంపలేదు కాబట్టి పుస్తకాలు తెచ్చి ఇంట్లోనే చదివించవచ్చు అని ఆమె ఆలోచన. తర్వాత ఇంతలో హకీం సిటీ నుంచి వచ్చేస్తాడు. షాహిదా ఒక అబద్ధం ఆడుతుంది. ఇర్కాకి ఒంట్లో బాగలేదు, సిటీకి తీసుకెళ్లి డాక్టర్కి చూపించాలి అని అడుగుతుంది. అలా వెళ్తే పుస్తకాలు కూడా కొనొచ్చు అని ఆమె ప్లాను. కానీ హకీం ఏమంటాడంటే, నేను పొలం పనిలో బిజీగా ఉంటాను, మీ నాన్నతో కలిసి వెళ్ళు అని చెప్తాడు. తండ్రితో వెళ్తే పుస్తకాలు కొనడం కుదరదు కదా, దాంతో ఆమె ప్లాను ఫెయిల్ అయిపోతుంది. అయినా సరే మరుసటి రోజు షాహిదా వాళ్ళ అమ్మగారింటికి వెళ్తుంది. షాహిదా వాళ్ళ అన్నయ్యమ్మ ఇల్లు వదిలేసి దేవుడి ధ్యానంలో పడిపోతాడు. అందుకే వాళ్ళ నాన్నకి ఆ కొడుకు అంటే అస్సలు పడదు. తర్వాత షాహిదా వాళ్ళ అమ్మేమో, ఎప్పుడు ఇలా కోపంగా ఉండొద్దు, పెళ్ళయ్యి ఇన్నేళ్ళు అయిపోయింది, నేను ఎప్పుడూ సంతోషంగా చూడలేదు, ఇప్పటికైనా రాజీ పడిపో అని సలహా ఇస్తుంది. దాంతో షాహిదాకి చిర్రెత్తుకొస్తుంది. నాకు ఈ నీతులు చెప్పడం ఆపండి, చిన్న వయసులోనే నాకు పెళ్లి చేసి నా బ్రతుకు ఇలా చేశారు, మీకేం హక్కు ఉంది ఇలా చేయడానికి నన్ను అని గట్టిగా నిలదీస్తుంది. అప్పుడు వాళ్ళమ్మ, నీ మీద ప్రేమతోనే కదా రెండో పెళ్లి చేశాం, విధవరాలువైన నిన్ను పెళ్లి చేసుకున్నందుకు నువ్వు అతనికి రుణపడి ఉండాలి, అతను నీకు చాలా పెద్ద ఉపకారం చేశాడని ఇంకా వాణ్ణే వెనకేసుకొస్తుంది. తర్వాత సీన్ కట్ చేస్తే హకీం వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి, రేపే వెళ్ళి మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయిని నాకిచ్చి పెళ్లి చేయమని అడుగు అని చెప్తాడు. ఆ మాట వినగానే షాహిదా చేతిలో ఉన్న టీ కప్పు జారి కింద పడిపోతుంది. ఎలా ఉంటుంది చెప్పండి ఆమె పరిస్థితి? తన భర్త తనని ప్రేమించకపోయినా పర్వాలేదు, కానీ కనీసం తన కూతురు వయసున్న పిల్లని పెళ్లి చేసుకోవడం ఏంటి?
తర్వాత మరుసటి రోజు హకీం ఎద్దుల పందాలకి వెళ్తాడు. ఇదే సందనుకొని షాహిదా మాస్టర్ దగ్గరికి వెళ్ళి డబ్బులు ఇస్తుంది. నేను సిటీకి రాలేను మాస్టర్, ఈ డబ్బు ఉంచండి, మీరు ఎలాగైనా నా కూతురు కోసం పుస్తకాలు తెప్పించండి అని అడుగుతుంది. ఈలోపు హకీం వాళ్ళ అమ్మ ఆ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి పెళ్లి సంబంధం మాట్లాడుతుంది. ఆ ఫ్రెండ్ గాడు కూడా వెంటనే కూతుర్ని ఇవ్వడానికి ఒప్పేసుకుంటాడు. ఇంకేముంది, షాహిదాకి కనీసం మాట మాత్రం కూడా చెప్పకుండా ఆ చిన్నపిల్లతో హకీంకి పెళ్లి ఫిక్స్ చేసేస్తాడు. పదవ తారీఖు పెళ్లి డేట్ అని కూడా అనుకుంటారు. తర్వాత విషయం తెలిసిన తర్వాత షాహిదా షాక్ అయిపోతుంది. కానీ వెంటనే తేరుకొని ఆ చిన్నపిల్ల దగ్గరికి వెళ్తుంది. ఆ పాపకి మాయమాటలు చెప్పి ఎలాగైనా అక్కడి నుంచి తీసుకెళ్లి ఎక్కడైనా దాచాలని, ఆ పెళ్లి ఆపాలని అనుకుంటుంది. కానీ ఆ పిల్ల వాళ్ళ నాన్న చూసేస్తాడు. షాహిదా చేతిలోంచి తన కూతుర్ని లాక్కుని వెళ్ళిపోతాడు. ఆ గొడవలో ఆ పాప చేతిలో ఉన్న బొమ్మ అక్కడే కింద పడిపోతుంది. షాహిదా మళ్ళీ నిస్సహాయంగా మిగిలిపోతుంది. తను ఆ పిల్లని దాచడానికి ట్రై చేసిందని హకీంకి కూడా తెలిసిపోతుంది. నా పిల్లాన్ని దాస్తావా అని విపరీతంగా కొడతాడు. ఆ దెబ్బలు చూసి షాహిదా కూతుళ్ళు భయంతో వణికిపోతూ ఉంటారు. తర్వాత లాభం లేదని షాహిదా మళ్ళీ వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తుంది. కనీసం ఆమె అయినా సరే సహాయం చేస్తుందేమో అనుకుంటుంది. కానీ వాళ్ళమ్మ, నీకు తిండి, బట్ట, ఇల్లు అన్నీ ఉన్నాయి కదా, గౌరవంగా బ్రతుకుతున్నావు, ఇంకేం కావాలి, ఇలాంటి పిచ్చి పనులు చేసి మమ్మల్ని కూడా ఇబ్బందుల్లో నెట్టకు అని ముఖం మీద చెప్పేస్తారు. దాంతో షాహిదా మౌనంగా ఇంటికి వచ్చేస్తుంది. చివరికి ఆ దరిద్రపు రోజు రానే వస్తుంది. హకీం ఆ చిన్నపిల్లని పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకొస్తాడు. పైగా షాహిదాని పిలిచి ఈమెకి అన్నం పెట్టు, రాత్రికల్లా శోభనానికి రెడీ చెయ్యి అని సిగ్గు లేకుండా చెప్తాడు. ఆ కొత్త పిల్ల కూతురు, షాహిదా కూతురు ఇద్దరూ చూడడానికి ఒకే వయసులో ఉంటారు. ఆ అమాయకపు పిల్లేమో నేను ఇంటికి వెళ్ళిపోతా అని ఏడుస్తూ ఉంటుంది. అది చూసి షాహిదా కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉంటాయి. ఆ రాత్రి షాహిదాకి నిద్ర పట్టదు. ఏదో చెడు కల వస్తుంది. తెల్లారేసరికి బయట ఎవరో చనిపోయినట్లు శవయాత్ర సౌండ్స్ వినిపిస్తూ ఉంటాయి. తీరా చూస్తే హకీం నిన్న పెళ్లి చేసుకున్న ఆ చిన్నపిల్ల చనిపోయి ఉంటుంది. ఆ రాత్రి ఆ అమాయకురాలికి ఏమైందో, ఆ గదిలో ఏం జరిగిందో ఎవరికీ తెలియదు. ఎవరూ పట్టించుకోలేదు కూడా. కానీ ఆ పిల్ల చావు షాహిదాని బాగా డిస్టర్బ్ చేస్తుంది. ఆ ఇంట్లో ఉండి కూడా ఆ పాపని కాపాడుకోలేకపోయానని కుమిలిపోతూ గదిలోంచి బయటికే రాదు. షాహిదా మౌనం చూస్తూ ఉంటే అత్తగారికి భయం వేస్తుంది. ఏంటోరా కోడలి ప్రవర్తన చూస్తుంటే నాకెందుకో భయంగా ఉంది, ఏదో పెద్ద గండం రాబోతుంది అనిపిస్తుంది అని కొడుకుతో ఉంటుంది. దానికి హకీం, దానికి అంత ధైర్యం లేదులే, నువ్వు కంగారు పడకు, కొన్ని రోజుల్లో అంతా సెట్ అయిపోతుందని తల్లికి సర్ది చెప్తాడు. తర్వాత షాహిదా మాత్రం ఆ షాకులోంచి ఇంకా బయటికి రాదు. ఒకరోజు వాళ్ళ పిల్లలిద్దరూ పెళ్లి ఆట ఆడుకుంటూ ఉంటారు. పెద్ద పాప ఎరుక, నా పెళ్లి నీకంటే ముందైపోతుంది, నేను వెళ్ళిపోతా అని చెల్లితో అంటుంది. పిల్లలేమో ఆట ఆడుకుంటున్నారు కానీ షాహిదాకి మాత్రం గుండెల్లో రైలు పరిగెడతాయి. ఎక్కడ ఆ చనిపోయిన పిల్ల గతి తన కూతురికి పడుతుందో అని భయపడి ఇంకెప్పుడు ఇలాంటి ఆటలు ఆడొద్దని గట్టిగా తిట్టేస్తుంది. తరువాత మరుసటి రోజు షాహిదా తన ఫ్రెండ్ మెహరీన్ని కలవడానికి వెళ్తుంది. భర్త గురించి ఏదో చెప్పబోతూ ఉండగా వాళ్ళ నాన్న వస్తాడు. దాంతో భయపడి అక్కడి నుంచి వచ్చేస్తుంది. దారిలో వాళ్ళ అన్నయ్య కనిపిస్తాడు.
చెల్లి కష్టాలు తెలుసు, కానీ ఏమి చేయలేని పరిస్థితి అతనిది. ఏదైనా అవసరం ఉంటే చెప్పు అని మాత్రమే అంటాడు. తర్వాత అప్పుడే మాస్టర్ పంపిన మనిషి షాహిదాకి ఆ పుస్తకాలు తెచ్చిస్తాడు. ఇంత కష్టపడి పుస్తకాలు తెప్పించింది, కానీ ఇప్పుడు వాటిని చూసి సంతోషించే స్థితిలో షాహిదా లేదు. ఆమె ఆలోచనలన్నీ ఆ చనిపోయిన పాప చుట్టూనే ఉంటాయి. ఇర్కా ఏమో నేను కూడా మాస్టర్ని కలుస్తా అని మారం చేస్తుంది. సరే అని చెప్పి షాహిదా కూడా మాటిస్తుంది. తర్వాత షాహిదా ఎక్కువసేపు పిల్లలతో గదిలోనే గడిపేసరికి అత్తగారికి అనుమానం పెరుగుతుంది. రోజు లోపలే ఉంటున్నారు, పిలిస్తే గానీ బయటికి రావట్లేదు, లోపల ఏదో జరుగుతుందని హకీంకి చెప్తుంది. హకీం లోపలికి వెళ్ళి ఇల్లంతా వెతికేసరికి మాస్టర్ ఇచ్చిన పుస్తకాలు దొరుకుతాయి. అంతే, ఆ పుస్తకాలను తీసుకెళ్లి మంటల్లో విసిరేస్తాడు. షాహిదాన్ని చిత్తకు కొడతాడు. సో ఇంకా చదువు లేదు, ఏమీ లేదు, అంతా అయిపోతుంది. తర్వాత ఇలా కొన్ని రోజులు గడిచిపోయిన తర్వాత హకీం మళ్ళీ వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి సిగ్గు లేకుండా ఇంకొక విషయం చెప్తాడు. మన బంధువుల్లో ఒక ఆయన వాళ్ళ అమ్మాయిని నాకు ఇచ్చి పెళ్లి చేయడానికి రెడీగా ఉన్నాడు అని మళ్ళీ ఒక పెళ్లి గోల మొదలు పెడతాడు. అది వినగానే వాళ్ళ అమ్మ తెగ సంబరపడిపోతుంది. ఇది ఇలా ఉంటే షాహిదా పొలం నుంచి మొక్కజొన్నల మూట తల మీద పెట్టుకుని ఇంటికి వస్తూ ఉంటుంది. దారిలో హకీం కొత్తగా పెళ్లి చేసుకోబోయే ఆ పిల్ల వాళ్ళమ్మ షాహిదాకి ఎదురుపడుతుంది. ఆమె ఏడుస్తూ షాహిదాతో, నా కూతురు వయసు కూడా నీ కూతురు అంతే ఉంటుంది, దయచేసి ఏదో ఒకటి చేసి నా కూతురు జీవితాన్ని నీ భర్త నుంచి కాపాడు అని బ్రతిమలాడుకుంటుంది. కానీ మళ్ళీ అదే జరుగుతుంది. హకీం ఆ పిల్లని పెళ్లి చేసుకుని చాలా దర్జాగా గొప్పగా ఇంటికి తీసుకొస్తాడు. షాహిదాకి ఒళ్ళు మండిపోయి ముందు ఆ అమ్మాయిని వదిలేయ్ అని గట్టిగా అరుస్తుంది. హకీంకి కోపం వచ్చి ఏంటే అంత మాట అన్నావు అని తలపాగా తీసి తుపాకీ కోసం గదిలోకి వెళ్తాడు. కానీ ఈరోజు సీన్ రివర్స్ అయిపోతుంది. ఆ తుపాకీ ఇప్పుడు షాహిదా చేతిలో ఉంటుంది. అది చూడగానే హకీం పక్కనే ఉన్న గొడ్డలి తీసుకుని షాహిదాని నరకడానికి మీదకు వచ్చేస్తాడు. ఆ కోపంలో తనని తాను కాపాడుకోవాలన్న ఆక్రోశంలో షాహిదా కళ్ళు మూసుకుని భర్తని కాల్చి చంపేస్తుంది. నిజానికి షాహిదా చేసింది చాలా మంచి పని. ఒక చిన్న పాప జీవితం నరకం నుంచి కాపాడింది. కానీ ఇప్పుడు షాహిదా జైలుకి వెళ్ళేసరికి వాళ్ళ పిల్లలు ఇంట్లో ఒంటరైపోయారు. వాళ్ళ నానమ్మ ఆ పిల్లల్ని భయపెడుతూ ఉంటుంది. విచిత్రం ఏమిటంటే ఆ ఊరి జనాలకి ఆ హకీం చేసిన పాడు పనులు తప్పుగా అనిపించవు, పసిపిల్లల పెళ్ళిళ్ళు తప్పుగా అనిపించవు. కానీ ఒక ఆడది ఎదురు తిరిగింది అనేసరికి వాళ్ళు తట్టుకోలేకపోతారు. భర్తను చంపిన హంతకురాలు అంటూ ఆమె మీద నిందలు వేసి చివరికి ఆమెకి ఉరిశిక్ష వేస్తారు. తర్వాత ఆఖరిసారిగా తల్లిని చూడడానికి కూతురు ఇర్క వస్తుంది. షాహిదా పిల్లలకు ధైర్యం చెప్పి తన చెవుకున్న కమ్మలు తీసి కూతురు చేతిలో పెడుతుంది. ఇక్కడ అత్యంత భయంకరమైన విషయం ఏమిటంటే షాహిదా కోసం సమాధి గొయ్యి తవ్వే పనిని ఊరి వాళ్ళు ఆమె సొంత అన్నయ్యకి అప్పగిస్తారు. చెల్లి కోసం ఏమీ చేయలేకపోయానని ఆ అన్నయ్య సమాధి గట్టున కూర్చుని బోరున ఏడుస్తూ ఉంటాడు. చివరికి షాహిదాకి ఉరిశిక్ష అమలు చేస్తారు. కట్ చేస్తే షాహిదా కూతుళ్ళిద్దరూ ఆ మాస్టర్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఆయన వాళ్ళని బడిలో చేర్చుకుని చదివిస్తూ ఉంటాడు. మొత్తానికి షాహిదా ఏది కోరుకుందో అదే జరిగింది. ఒకవేళ హకీం బ్రతికి ఉంటే ఇది సాధ్యమయ్యేది కాదు, వాళ్ళని ఎప్పటికీ చదివించేవాడు కాదు. అంటే ఆమె తన భర్తని చంపి తన ప్రాణాన్ని ఇచ్చి తన పిల్లలకి ఒక కొత్త జీవితాన్ని ఇచ్చిందనమాట.
ఈ సినిమా మనకేం చెప్తుందంటే, ఈ సమాజానికి చిన్నపిల్లల పెళ్ళిళ్ళు ఓకే, మగవాడు ఎన్ని తప్పులు చేసినా అన్నీ మాఫ్ అయిపోతాయి. కానీ ఒక ఆడది గొంతెత్తితే మాత్రం వెంటనే నేరస్తురాలైపోతుంది. ఇక్కడ ఆడవాళ్ళకి అడుగడుగున ఎలా ఉండాలి అలా ఉండాలని నీతులు చెప్తూ ఉంటారు. కానీ మగవాళ్ళకి మాత్రం పూర్తి స్వేచ్ఛనిచ్చేస్తారు. దీన్ని సాంప్రదాయం అని పేరు పెట్టి ఆడవాళ్ళ స్వేచ్ఛను లాగేసుకుంటున్నారు. ఈ సీన్తోనే మూవీ ఎండ్ అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Don't forget subscribe. Thanks for watching.